ఇప్పుడు క్లాస్ టూ నుంచి క్లాస్ టెన్ వరకు మీరు చూస్తే అదే విధంగా సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా చూస్తే సుమారుగా ముప్పై లక్షల మంది బీసీ సోదరులకి తల్లికి వందనం వర్తించింది పన్నెండు లక్షల మంది ఎస్టీ సోదరులకి నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల ఎస్టీ సోదరులకి సుమారుగా అరవై ఆరు వేల మంది మైనార్టీ సోదరులకి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఈబీసీ సోదరులకి తల్లికి వందనం అందిస్తూ జరిగింది దాదాపు ఇప్పటికీ పద్దెనిమిది పాయింట్ ఐదు ఐదు లక్షల తల్లిల అకౌంట్ లో వాళ్ళకి ఒకరే పాప బాబు ఒకరే ఉన్నారు కనుక వాళ్ళకి ఏకంగా పదమూడు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది తల్లుల అకౌంట్ లో ఏకంగా వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కనుక వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందజేసింది దాంట్లో సుమారుగా ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది పిల్లలు కవర్ అవుతాం జరిగింది మూడు పిల్లలున్న తల్లులు సుమారుగా రెండు లక్షల పదివేల మంది ఉన్నారు అంటే ఆరు పాయింట్ మూడు రెండు లక్షల మంది పిల్లలు అక్కడ ఉన్నారు వాళ్ళకి ఏకంగా ముప్పై తొమ్మిది వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందజేస్తడం జరుగుతుంది